హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎన్నికలు అయిపోయి మరి ఎప్పుడు ఇస్తారు అనేసి ఇప్పుడు తెలుసుకునే ముందు అందరికీ లైక్, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి, బూస్టప్ అవుతుంది వీడియో అనేది. 10 మందికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇక 2 నెలల డబ్బులు ఎప్పుడు ఇస్తారు, మరి కొంతమందికి రద్దు అవుతుంది, ఎందుకు రద్దు అవుతుంది తెలుసుకుందాం. పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు. అలాగే 2 నెలల డబ్బులు మార్చి ఏప్రిల్ డబ్బులు అయితే ఎన్నికలు అయిపోయాక కాబట్టి మే ఎండింగ్లో కానీ జూన్లో కానీ 2 నెలల డబ్బులు అయితే ఇస్తారండి. అలాగే మీకు ఈకేవైసీ, ఎంపీసీఐ లింక్ చేసుకోండి. Phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకుంటే మీకు 2 నెలల డబ్బులు బ్యాంకులో కూడా పడతాయి. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి 4,000, వికలాంగులకి 6,000, డయాబెటీస్ హెచ్ఐవి బాధితులకు 4,000, వీళ్ళకు కూడా 2 నెలల డబ్బులు అయితే.